ఘంటసాల గళంలో ఇబ్బంది మొదలైన వేళ తెలుగు సినిమా పాటకి తగ్గిపోతే కళ. అదెలా? బాలు ఉన్నాడు అనుకుంటే చాలా. మరో గొంతేది? అదే ఆది, అదే ఉగాది. వయసే ఒక పూలతోట, వలపే ఒక పూలబాట. ఆ తోటలో ఆ బాటలో పాడాలి తీయని పాట, పాడాలి తీయని పాట. అక్కినేనికి ఘంటసాల స్వరమే సర్వస్వం. నా హృదయపు కోవెలలో, నా బంగరు లోగిలిలో. బాలు ఎంత కమ్మగా పాడినా నప్పని గళం, ఒప్పని జనం. అక్కినేని అభినయానికి రామకృష్ణ గొంతు చిత్రంగా విచిత్రబంధమయింది. చిక్కావు చేతిలో చిలకమ్మా అంటూ చిలిపిగా శ్రీకారం చుట్టిన రామకృష్ణ గళం భక్త తుకారాముణ్ణి చేరింది. చక్రధారిని ఆకట్టుకుంది. బ్రహ్మంగారి పాటలను మూటలు కట్టి అందించింది. ఏల సంతాపమ్ము మరి నీకేలా సందేహమ్ము పార్థా అని గీతాసారాన్ని మధించింది. కొంతలో కొంత మాస్టారిని కొన్నాళ్లపాటు జనాల్ని మురిపించింది. అమరదీపమై వెలసింది. అందాలు కనువిందు చేస్తుంటే, మీ అందాలు కనువిందు చేస్తుంటే ఎదలోన గిలిగింత కాదా? చూసే కనులకు నోరుంటే అది మధురగీతమే పాడదా? ఎన్నో మధురగీతాల హిందీ ఆరాధన, తెలుగులో కన్నవారి కలలు తెలిసాయి రామకృష్ణ కళలు. పాటలు రసగుళికలు, మధువొలకబోసే మధురగీతాలు, ఒక తరం ప్రేమికులకు మరుపురాని సుభాషితాలు. ఎదగడానికెందుకురా తొందర, ఎదర బతుకంతా చిందరవందర. అందాల రాముడి సూత్రాలు. ఇంతే ఈ జీవితము, చివరికి అంతా శూన్యము. అమరదీపం ఆవేదన. ఓర్నాయాల్దీ నాయుడోరింటికాల నల్లదుమ్మ సెట్టునేడ. నాయుడేమన్నాడే బుల్లి, అబ్బా గుండె జల్లుమన్నాదే బుల్లి. అందరూ దొంగలే అల్లరి. ఏమండి పండితులారా, ఏమంటారు మీరేమంటారు? బ్రహ్మంగారి ఆవేశం. ఇవన్నీ సమపాళ్లల్లో పలికించిన రామకృష్ణ స్వరం అప్పుడప్పుడు మండే భాస్వరం.
అలుగుటయే ఎరుంగని మహామహితాత్ముడజాతశత్యవే. అలిగిన నాడు సాగరములన్నీయూ ఏకము కాకపోవు ఈ కర్ణులు పదివేవురైనను. నందమూరిని ఒప్పిస్తూ, జనాల్ని మెప్పిస్తూ పాడిన పద్యాలు కళామతల్లికి నైవేద్యాలు. మాస్టారి తర్వాత ఈ దాసుకే అనుభవైక వేద్యాలు.